గ్యారెంటీలు ఉయ్యాలో అరు గ్యారంటీలు ఉయ్యాలో హస్తము ఉయ్యాలో శూన్య ఉయ్యాలో ఉయ్యాలోయా ఇరవై ఐదు వందలు ఉయ్యాలో ఇచ్చినయ్యాలో ఇరవై ఐదు వందలు ఇచ్చిన ఇరవై ఐదు వందలు ముయ్యాలో ఇచ్చిన పోసెల్లే ఉయ్యాలో ఇరవై ఐదు వందలు ఉయ్యాలో ఇచ్చినలో జాబు క్యాలెండర్ ఉయ్యాలో జాడ పత్రాలేదు ఉయ్యాలో జాబు క్యాలెండర్ ఉయ్యాలో జాడ పత్తలేదు ఉయ్యాలో నిరుద్యోగ అభివృద్ధి ఉయ్యాలో నిటి oh, మూటాలే మరుతి ఉయ్యాలో నీటి ముట్టలాయే ఉయ్యాలో యూరియ కోసం ఉయ్యాలో లైన్ లో నిలబెట్టే ఉయ్యాలో యూరియ కోసం ఉయ్యాలో లైన్ లో నిలబెట్టే ఉయ్యాలో రైతుల రుణమాఫీ ఉయ్యాలో కోతలు పెట్టిండ్రు ఉయ్యాలో రైతుల రుణమాఫీ ఉయ్యాలో కోతలు పెట్టిండ్రు ఉయ్యాలో స్కూటీలు అన్నారు ఉయ్యాలో లూటీలు వేసిండ్రు ఉయ్యాలో స్కూటీలు అన్నారు ఉయ్యాలో లూటీలు వేసిండ్రు ఉయ్యాలో చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిన రుయ్యాలో చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిన రుయ్యాలో ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిన రుయ్యాలో ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిన రుయ్యాలో అభయ హస్తము ఉయ్యాలో శూన్య హస్తమాయ ఉయ్యాలో అభయ హస్తము ఉయ్యాలో శూన్య హస్తమాయ ఉయ్యాలో నాలుగు వేల తాతలు అడుగుతుండ్రు ఉయ్యాలో నాలుగు వేల పింఛను ఉయ్యాలో తాతలు అడుగుతుండ్రు ఉయ్యాలో నాలుగు వేల పింఛను ఉయ్యాలో అవ్వలు అడుగుతుండ్రు ఉయ్యాలో నాలుగు వేల పింఛను ఉయ్యాలో అవ్వలు ఉయ్యాలో దివ్యాంగులు అడిగితే ఉయ్యాలో దిక్కులే చూస్తుండ్రు ఉయ్యాలో దివ్యాంగులు అడిగితే ఉయ్యాలో దిక్కులే చూస్తుండ్రు ఉయ్యాలో అన్ని ఫిరామైన ఉయ్యాలో పింఛన్లు పెరగాలే ఉయ్యాలో అన్ని ఫిరామైన ఉయ్యాలో பிஞ்சு புயோ இம்மா இன் புயாலோ இடம் கல்லரேயோ இங்கரம்மா இன்பாலோ இடெங்காலே புயாலோ பலமோ பங்காரம் புயலோ துங்கரோ புயாலோ புலமோ பங்காரோ పక్కిండు ఉయ్యాలో ఐదు వందలకే ఉయ్యాలో సిలిండర్ ఏది ఉయ్యాలో ఐదు వందలకే ఉయ్యాలో సిలిండర్ ఏది ఉయ్యాలో రెండు లక్షలు ఉయ్యాలో ఉద్యోగాలు ఏవి ఉయ్యాలో రెండు లక్షలు ఉయ్యాలో ఉద్యోగాలు ఏవి ఉయ్యాలో ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిన రే ఉయ్యాలో ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిన ఉయ్యాలో అభయ హస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో వ్యవస్థము ఊయాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో యక్రానికి వాళ్ళు ఉయ్యాలో పదిహేను వేలండి ఉయ్యాలో యక్రానికి వాళ్ళు ఊయాలో పదిహేను వేలండి ఉయ్యాలో ఏ తులే కొట్టిండ్రు ఉయ్యాలో ఇయ్యనలేదమ్మా ఊయాలో ఏ తులే కొట్టిండ్రు ఉయ్యాలో ఇయ్యనే లేదమ్మా ఉయ్యాలో రైతు కూలీ లప్పియ్యాలో పన్నెండు వేయలే వివుయ్యాలో రైతు కూలీ లప్పుయాలి పన్నెండు ఏతులే కొట్టిండ్రు ఉయ్యాలో కూలీల ముంచిండ్రే ఉయ్యాలో ఏతులే కొట్టిండ్రు ఉయ్యాలో కూలీల ముంచిండ్రే ఉయ్యాలో డిక్లరేషన్లకు ఉయ్యాలో ఉయ్యాలో డిక్లరేషన్ డిక్లరేషన్లకు ఉయ్యాలో దిక్కు ఇందిరమ్మ రాజము ఇయ్యాలో ఇండ్లు కూర గొట్టె ఉయ్యాలో ఇందిరమ్మ రాజము ఇయ్యాలో ఇండ్లు కూర గొట్టె ఉయ్యాలో డిఎల్ ఇస్తామని ఉయ్యాలో ఉద్యోగుల నూరించే ఉయ్యాలో డిఎల్ ఇస్తామని ఉయ్యాలో ఉద్యోగుల నూరించే ఉయ్యాలో జర్నలిస్టులకు ఉయ్యాలో జాగలేడవాయ ఉయ్యాలో జర్నలిస్టులకు ఉయ్యాలో జాగలేడవాయ ఉయ్యాలో మార్పు మార్పు అని ఉయ్యాలో మాటలే చెప్పిన్రు ఉయ్యాలో మార్పు మార్పని ఉయ్యాలో మాటలే చెప్పిన్రు ఉయ్యాలో చెయ్యని గెలిపిస్తాము ఉయ్యాలో శర్వాకం చేసిన్రు ఉయ్యాలో చెయ్యిని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిన్రు ఉయ్యాలో అరు గ్యారెంటీలు ఉయ్యాలో ఆగమే చేసిన్రు ఉయ్యాలో అరు గ్యారెంటీలు ఉయ్యాలో ఆగమే చేసిన్రు ఉయ్యాలో అభయ హస్తము ఉయ్యాలో శూన్య హస్తమాయ ఉయ్యాలో అభయ హస్తము ఉయ్యాలో Hello! స్తమాయ్యాలో బతుమ పండక్కు ఉయ్యాలో రెండు చీరలు ఇస్తానండే ఉయ్యాలో బతుకమ్మ పండక్కు ఉయ్యాలో రెండు చీరలు ఇస్తానండే ఉయ్యాలో ఒక్క చీర లేదు ఉయ్యాలో ఓడమల్లప్పాయ ఉయ్యాలో ఒక్క చీర లేదు ఉయ్యాలో ఓడమల్లప్పాయ ఉయ్యాలో పల్లె ప్రగతి ఉయ్యాలో మూలకు పడ్డాది ఉయ్యాలో పల్లె ప్రగతి ఉయ్యాలో మూలకు పడ్డాది ఉయ్యాలో పట్టణ ప్రగతి ఉయ్యా పట్టు <t> పట్టించుకుంటలే ప్రగతి ఉయ్యాలో గంగ పుత్రులకు ఉయ్యాలో చాప ఉయ్యాలో గంగ పుత్రులకు ఉయ్యాలో చాప పిల్లల్ కాన్ పైన తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయిందే ఉయ్యాలో కనపేడ తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయిందే ఉయ్యాలో కాని పైన తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయిందే ఉయ్యాలో పైద తల్లకు ఉయ్యాలో కిటుక ఇ ఉ